హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాళ రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ పల్లీ ఫ్రై. ఈ క్యాప్సికమ్ పల్లీ ఫ్రై చపాతీ, రోటీ, అన్నంలోకి చాలా బాగుంటుంది. సో ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకొని వేయించుకోవాలి. పల్లీలు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని వేయించుకోవాలి. వీటన్నిటిని ఇలా పూర్తిగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులో వేయించిన పల్లీలు యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. సో పల్లీలు ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్ పచ్చిమిర్చి ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ కేజీ క్యాప్సికమ్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 10 to 15 minutes medium ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. సో ఒక 15 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. సో క్యాప్సికమ్ ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన పల్లీల పౌడర్ని ఇందులో వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీరు మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. సో ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత క్యాప్సికమ్ ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి క్యాప్సికమ్ పల్లీ ఫ్రై తయారు చేసే విధానం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.